తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్ యజమాని ఇంటికి వెళ్ళి అక్కడ ఇంటర్వ్యూ ఒక ఒక ఇంటర్వ్యూ ఇచ్చి వచ్చిన తర్వాత వాళ్ళ డిబేట్ ఇంటర్వ్యూ అంతా కూడా పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల చుట్టూ, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం చుట్టూ, మధ్యలో షర్మిల గారి ప్రస్తావన, ఇదంతా వచ్చిన తర్వాత అరే మొన్ననే మాట్లాడుకున్నాం మనం, ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలా లేకుంటే ఆంధ్రప్రదేశ్లో ఏమంటారు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడా, లేకుంటే తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణ ఆకాంక్షలు ఆశయాలు నెరవేర్చడం గురించి కాకుండా ఏం మాట్లాడుతున్నారు అబ్బా ఇవి చెట్టు కింద పనికిమాల కబుర్లు లాగా అని చెప్పి. ఈ క్రమంలో ఆ కమెంట్స్ అయితే ఆంధ్రప్రదేశ్లో కొందరు నాయకులు కూడా బాగా మంట పుట్టించాయి మంట పుట్టించాయి. సో ఆ మంటలో నుంచి అనుకుంటాను Andhra Pradesh deputy chief minister Narayana Swamy గారు రాజశేఖర్ రెడ్డి మరణం వెనుక సోనియా గాంధీ గారు ఉన్నారు, సోనియా గాంధీ వల్ల సోనియా గాంధీ వల్ల ఇలా జరిగింది అని చెప్పి కొన్ని కమెంట్ చేశారు ఆయన. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు అయితే రాజశేఖర రెడ్డి గారి మరణానికి సోనియా గాంధీ గారికి లింక్ పెట్టి ఆయన కమెంట్ చేశారు. సో దీని మీద తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉండే, ప్రస్తుతం ఆయనకు రైట్ హ్యాండ్ అనాలేము, మాజీ ఎంపీ కూడా అయినటువంటి మల్లు రవి గారు హైదరాబాద్లోని బేగంపేట పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ బృందం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మీద కేసు ఫైల్ చేశారు. సోనియా గాంధీ గారి గౌరవానికి భంగం వాటిల్లే విధంగా కమెంట్ చేశారు. రాజశేఖర రెడ్డి గారి ఫ్లైట్ మిస్ అయినప్పుడు ప్రత్యేక విమానాలను పంపించి మరి సోనియా గాంధీ గారు సర్వ్ చేయించారు. అత్యంత ఎక్కువగా బాధపడ్డారు మా నాయకురాలు. సోనియా గాంధీ గారి రాజశేఖర రెడ్డి గారికి ఎన్నో అవకాశాలు ఇచ్చారు, ఇప్పించారు. సో ఇవన్నీ కనుక మర్చిపోయి మా సోనియా గాంధీ గారి గౌరవ ప్రతిష్టలకు భంగం వాటిల్లే విధంగా అతను కమెంట్ చేశారు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మీద హైదరాబాదులో బేగంపేట పోలీస్ స్టేషన్లో వీళ్ళు వెళ్ళి కేసు అనేది ఫైల్ చేశారు. మొత్తం మీద అనుకుంటే మరెందుకు రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉండి ఇక్కడ రాజకీయాలు ఇక్కడ ప్రభుత్వం గురించి పట్టించుకోకుండా దీని మీద అంటే దీని మీదే పూర్తి కాన్సన్ట్రేషన్ చేయకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను మళ్ళీ రాజశేఖర రెడ్డి గారిని గెలకడం ద్వారా మరి ఆయనకు వచ్చే ఫాయిదా ఏంటో తెలియట్లేదు. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఆయన మరణం మీద కూడా వ్యాఖ్యలు చేసి గెలికి ఒకటని రెండు అనిపించుకొని మరి ఇప్పుడు రయ్యి రెండు రాష్ట్రాల మధ్య రాజకీయాన్ని అదే హీట్ ఎక్కించే ప్రయత్నమా, దానివల్ల ఆయనకేం వస్తుంది, ఎందుకు గెలికారో తెలియట్లేదు. బట్ అటు సైడ్ నారాయణ స్వామి గారు కూడా కొన్ని ఎక్స్ట్రీమ్ వ్యాఖ్యలు చేశారు. ఇటు సైడ్ వీళ్ళైతే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు అయితే పెట్టారు ప్రస్తుతానికి.